నిన్నటి రోజు నుండి క్రైస్తవ ఆధ్యాత్మిక జగత్తంతా, మరి ముఖ్యంగా తెలుగు క్రైస్తవమంతా కూడా చాలా దుఃఖంతో ఉన్నాం. ఓ మంచి సమన్వయకర్తని, ఆధ్యాత్మికవేత్తని, ఓ గొప్ప వక్తని మేము కోల్పోయాం. ఈ బాధ మా గుండెల్లో చాలా తీవ్రంగా ఉంది. మరి వారి విషయంలో మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. వారు చంపబడ్డారు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. మా అనుమానాలకు, సందేహాలకు ఇంకా నివృత్తి కలగలేదు. పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది. ఆ తర్వాత వచ్చే నివేదికను బట్టి మా ప్రశ్నలకు జవాబు దొరుకుతుందని మేము ఆశిస్తున్నాం. మరి ఇంకా స్పందించవలసినంతగా ప్రభుత్వం స్పందించలేదు. నిజానికి ఇంకా చెప్పాలంటే పూర్తిగా స్పందించలేదు. అధికార పార్టీ నుండి మా వైపు ఏమి ఎటువంటి ఆమోదం లేకపోతే మాకు సపోర్ట్ అనేది ఇక్కడ ఏం కనపట్టలేదు. మెయిన్ లైన్ ఛానల్స్ కూడా ఇంత పెద్ద న్యూస్ని కవర్ చేయట్లేదు. కనుక దయచేసి క్రైస్తవులమైన మేము దైవభక్తితో పాటు దేశభక్తి కూడా పరిపూర్ణంగా కలిగి ఉన్నవాళ్ళం. దేశ క్షేమం కోరి ప్రతిరోజు ప్రార్థించే వాళ్ళం. ప్రతి ఒక్కరికి దివ్య బోధలు అందేలా చేసేవాళ్ళం. మా సేవ కులంలో ఒక మంచి దైవజనుని కోల్పోవటం మాకు చాలా బాధాకరం. కనుక దయచేసి అధికార ప్రతినిధులు, పార్టీ వారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని సమగ్ర విచారణ జరిగించి నిజాన్ని నిగ్గు తేల్చి మా ప్రశ్నలకు జవాబులు వచ్చేలా చేయాలని దయచేసి మేము వేడుకుంటున్నాం. విశేషంగా దైవజనులు ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళిన కుటుంబం కొరకు మేమందరం ప్రార్థిస్తున్నాం. ఇన్ని వేల మంది, వేలాదిగా క్రైస్తవులమందరం కూడా ఏకత్రాటి మీదకి వచ్చి ఈ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో నుంచుని ఉన్నామండి. కనుక మా గోడు దేవుడు విన్నారు.
మా ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానం అనుగ్రహిస్తారని మేము విశ్వసించి ప్రార్థన చేస్తున్నాం. అందుకు తగ్గట్టుగా ప్రతి శాఖ వారు దయచేసి మాకు సహకరించాలని, మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం. కనుక పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళా తప్పకుండా సమాచారం మీకు తెలియజేస్తాం. అందరికీ వందనాలండి.
We want justice. We want justice. We want justice. We want justice.